Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, మే నెలలో గోచార రీత్యా చాలా బిగ్ చేంజెస్ ఉన్నవి. గురువు మే మూడో వారంలో వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి వెళ్తున్నారు. అలాగే రాహుకేతువులు కూడా మీన కన్యా రాశుల్ని వదిలి కుంభం సింహరాశిలోకి వెళ్తున్నారు. ఆల్రెడీ శనిదేవ్ మార్చ్ ఇరవై తొమ్మిది మీనరాశిలోకి ప్రవేశించారు. మూడు నెలలుగా ఉంటున్న శుక్ర స్తంభన మేలో పూర్తవబోతుంది. సో చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ రాబోతున్నాయి. ఎప్పుడైనా రాహుకేతువులతో ఎక్కువ గ్రహాలు కలిసి ఉంటాయో అప్పుడు జరిగే ఈవెంట్స్ మంచైనా చెడైనా చాలా ఇంటెన్స్డ్ గా ఉంటది. ఫర్ ఎగ్జాంపుల్, ఎంత మంది శుక్ర రాహు యుతి వలన గత మూడు నెలలుగా అద్భుతాలు చూసారో అలాగే చాలా బాధను కూడా చూశారు. ఇవన్నీ చాలా సీక్రెట్ గా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఓపెన్ గా న్యూస్ లో చూడాల్సి వస్తుంది, ఎస్పెషల్లీ రిలేషన్షిప్స్ విషయంలో. ఎంత మందికో నా అనుకున్న బంధాలు, జీవితాంతం తోడు ఉంటారనుకున్న బంధాలు చేదు గాయాల్ని మిగిల్చి దూరం అయిపోయాయో, అలాగే ఇంకెప్పటికీ కలవరు అనుకున్న బంధాలు కూడా కలిశాయి మిరాకిల్ గా. ఇలా నా అబ్జర్వేషన్ లో ఉన్న చార్ట్స్ లో చాలా చిత్ర విచిత్రాలు చోటు చేసుకున్నాయి. అలాగే డిసెంబర్ ఆర్ జనవరిలో అనుకుంటా ట్రంప్ ఎలక్షన్స్ లో విన్ అవ్వక ముందే ఈ షష్టాగ్రహ కూటమి వలన ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది విదేశంలో ఉన్నవారే అని నేను చెప్పాను. ఆ ప్రెడిక్షన్ వీడియోస్ ఉన్నాయి మన ప్లేలిస్ట్ లో, చూడండి. అది నేను అనుకున్న దానికంటే ఎక్కువే అయ్యింది. జ్యోతిష్య శాస్త్రం ఇంత గొప్పదని రుజువు అవుతున్నప్పుడల్లా సనాతన ధర్మం పట్ల గౌరవం పెరుగుతూనే వస్తుంది. సో ఇన్ని చేంజెస్ రెండు వేల ఇరవై ఐదులో ఒకేసారి నాలుగు పెద్ద గ్రహాలు మారడం వల్ల చాలా మంది జీవితాల్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. సింహరాశి వారికి మే పదహారు వరకు అదృష్టం కలిసి వస్తుంది. దూర ప్రాంతాల నుండి లేదా తండ్రి నుండి మంచి సపోర్ట్ అందుతుంది. వారసత్వపు ఆస్తి విషయంలో పాజిటివ్ గ్రోత్ ఉంటుంది. Long journeys, abroad journey, higher studies కోసం ట్రై చేసే వారికి మే పదహారు వరకు పాజిటివ్ చేంజెస్ కనబడుతున్నవి. అలాగే మే పద్నాలుగు గురు మార్పు వలన, అంటే మీకు ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుండి దశమ స్థానంలో ఉన్న గురువు ఇప్పుడు మే పద్నాలుగు తర్వాత లాభస్థానంలో ఉండడం వలన మీకు సాధ్యమయ్యేంత వరకు మంచి చేయాలనే చూస్తారు. ప్రాఫిట్స్, ఇన్వెస్ట్మెంట్స్, సంతాన విషయంలో మంచి పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. ఎవరైతే ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సంవత్సరం మంచి పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. కాకపోతే కొంచెం ఏంటంటే కేర్ఫుల్ గా కూడా ఉండాలి. ఇక్కడ గురువు మీకు లాభస్థానంలో ఉన్న గురువు అన్ని సార్లు మంచి ఇచ్చే అవకాశం మాత్రం లేదు.
అష్టమ ఆధిపత్యం ఉండడం వల్ల కాస్త లైఫ్ లో అనుకోని ఇన్సిడెంట్స్ కూడా చూపించే అవకాశం ఉంది. బట్ కేర్ఫుల్ గా ఉంటే ఊహించని నష్టాల నుండి జాగ్రత్త పడతారు. చెప్పిన మాట వినాలి, మీ ఎల్డర్స్ చెప్పిన మాట వింటే చాలా స్మూత్ గా ఉండబోతుంది. మాక్సిమం అష్టమ శని వల్ల వచ్చే ఎఫెక్ట్ ని ఏకాదశ గురువు చాలా వరకు నలిఫై చేసేస్తారు. సో జాగ్రత్తగా ప్లాన్ చేసి వెళ్తూ మంచి గెయిన్స్ వచ్చేలాగా మీ మూవ్స్ ఉండాలి. మీకు వైవాహిక జీవితంలో కాస్త అనుకోని ఇబ్బందులు, ప్రెషర్ ఏప్రిల్లో పెరిగినట్లయితే అదే ఎనర్జీ మేలో కూడా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. కాస్త ఓపిక పట్టండి. మీ అష్టమ స్థానంలో దాంపత్య జీవితానికి ఇబ్బందులు కలగజేస్తున్న గ్రహాలు జూన్ లో మూవ్ అవడం వల్ల చాలా ప్రెషర్ అండ్ అనుకోని సంఘటనలు అయితే తగ్గుతాయి. గత రెండు నెలలుగా మీ జీవితంలో కొన్ని ఇంటెన్స్డ్ మార్పులు చూసే ఉంటారు. అవి కొంతమందికి పాజిటివ్ గా అండ్ మరికొంతమందికి కాస్త ఇబ్బంది కలిగించేలాగానే ఉన్నవి. అష్టమ శని స్టార్టింగ్ లో ఇలా ఉందేంటి అనుకోవద్దు. ఈ ఎఫెక్ట్స్ అన్ని పంచాగ్రహ కూటమి వల్ల మాత్రమే గాని కంప్లీట్ గా అష్టమ శని వల్ల మాత్రం కాదు. సో అష్టమ శని ఇబ్బంది ఉన్నా సరే మే పద్నాలుగు నుండి గురు మార్పు వలన చాలా రిలీఫ్ వస్తుంది. సో ఎవరు టెన్షన్ పడొద్దు. అలాగే మీ పేరెంట్స్ విషయంలో ఉన్న emotional stress and discomfort June లో క్లియర్ అవుతుంది. ఈ టూ మంత్స్ లో మీకు కాస్త ధన వ్యయం కనబడుతుంది. షార్ట్ జర్నీస్ కోసం లేదా లాంగ్ జర్నీస్ కోసం లేదా ఇంటికి వెహికల్స్ కి ఏదైనా రిపేర్ రావడం వల్ల మీకు మేలో కాస్త ఎక్స్పెండిచర్ కనబడుతుంది. అలాగే పేరెంట్స్ విషయంలో కూడా కాస్త డిస్కంఫర్ట్ కనబడుతుంది మేలో. కానీ మే ఏడు నుండి మే ఇరవై నాలుగు వరకు మీకు ఏదో ఒక విధంగా మనీ వచ్చే అవకాశం ఉంది. మీ ఫాదర్ వల్ల మోస్ట్లీ లేదా మీ యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ వలన. సో అలా వచ్చిన మనీని జాగ్రత్తగా సేవ్ చేయండి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు ఓవర్ నైట్ సక్సెస్ కోసం కాకుండా లాంగ్ రన్ లో ప్లాన్ చేయండి. సో ఈ మంత్ మనీ వస్తే ఖర్చు పెట్టకుండా సేవ్ చేయడానికి ట్రై చేయండి. అంతకుముందు మీకు ఇవ్వాల్సిన వారు మనీ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి మనీ పోయే అవకాశం కూడా ఉంది. Depends on our personal chart. And now సింహరాశి హౌస్ వైఫ్స్, మీకు కాస్త ఇంటి గురించి వర్క్ స్ట్రెస్ మేలో కూడా ఉండబోతుంది. కమింగ్ త్రీ మంత్స్ ఈ స్ట్రెస్ ఏదో ఒక రూపంలో ఉంటది. మీకు అడ్జస్ట్ అవడానికి కాస్త టైం పడుతుంది, కంగారు పడద్దు. ఎందుకు ఇలా అని ఎక్కువ ఎమోషనల్ గా థింక్ చేయొద్దు. ఫ్రస్ట్రేషన్ అందరిపై చూపించే ఛాన్స్ ఉంది. సో కాస్త సెల్ఫ్ కేర్ అండ్ మీకు నచ్చిన విషయాలు చేయడంపై ఫోకస్ పెట్టండి. థింగ్స్ అన్ని మారి మీకు సిచ్యువేషన్స్ అన్ని ఫేవరబుల్ గా అయ్యే వరకు కాస్త ఓపిక పట్టండి. ఎప్పుడు ఇలానే ఏం ఉండదు, సో కామ్ డౌన్. అలాగే సింహరాశి స్టూడెంట్స్, మీకు స్కిల్స్ లెర్నింగ్ కి, న్యూ హాబీస్ నేర్చుకోవడానికి ఇది చాలా చాలా మంచి time. Don't waste your time. ఏదైనా యూస్ఫుల్ గా ట్రై చేయండి మేలో.
మీరు ఏం చేసినా సరే చాలా ఫాస్ట్ లెర్నింగ్ చేసే ఒక పాజిటివ్ కాంబినేషన్ ఉంది ఇప్పుడు గోచార రీత్యా. So try hard. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యేవారు, గవర్నమెంట్ జాబ్స్ కి ట్రై చేసేవారు, మీరు ఎప్పటి నుండో ప్లాన్ చేసి ప్రిపేర్ అవుతుంటే మాత్రం ఇప్పుడు గోచార బలం మీకు మంచిగా ఉంది. ఎగ్జామ్స్ లో మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మీకు మీరే మిమ్మల్ని మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్ళండి. మీ జన్మ జాతకంలో జాబ్ వచ్చే టైమింగ్ ఇప్పుడు ఉంటే సింహరాశి వారికి గోచారం సపోర్ట్ వల్ల ఎగ్జామ్స్ లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. అండ్ సింహరాశి బిజినెస్ పీపుల్, మీకు మే పద్నాలుగు తర్వాత కాస్త వ్యాపారంలో ప్రాఫిట్ చూసే అవకాశం ఉంది. మే మొదటి రెండు వారాలు అనుకున్నంత పాజిటివ్ గ్రోత్ లేకపోయినా May third and fourth week లో బిజినెస్ కి సంబంధించి ఇష్యూస్ అన్ని సార్ట్ అవుట్ అయ్యి కాస్త బెటర్ రిజల్ట్ చూడబోతున్నారు. అలాగే సింహరాశి వారు ఎవరైతే వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారో వారికి మే పద్నాలుగు తర్వాత మంచి పాజిటివ్ చేంజెస్ చూసే అవకాశం ఉంది. మ్యారిటల్ లైఫ్ లో కాస్త రొమాన్స్ తగ్గి బాధ్యతలు మాత్రమే ఎక్కువ ఉండే పరిస్థితి కమింగ్ మంత్స్ లో ఉంది. సో ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకుండా స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా ఉండడానికి ట్రై చేయండి. హీట్ కి సంబంధించిన హెల్త్ ఇష్యూస్, మరీ ముఖ్యంగా ఎమోషనల్ స్ట్రెస్ వల్ల బాడీ హీట్ పెరిగి కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అయ్యి బీపీలో ఫ్లక్చుయేషన్స్ వచ్చే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ మేలో ఉంది. సో కాస్త హెల్త్ గురించి కేర్ తీసుకోండి, ఎక్కువ ఆవేశపడకుండా ఉండండి. అలాగే ఎవరైతే ఆల్రెడీ కోర్ట్ కేసెస్ లో ఉన్నారో వారికి మే మంత్ కూడా అలానే ఉండే ఛాన్స్ ఉంది. మీకు అంత ఫేవరబుల్ గా లేదు గోచార రీత్యా. సో ఎక్కువ కాంప్లికేటెడ్ గా చేసుకోవడం చేసుకోకపోవడం బెటర్ ఈ మంత్. అలాగే మీ మనశ్శాంతి కూడా ఏప్రిల్ నెలలో ఎలా ఉందో మేలో కూడా అలానే ఉండబోతుంది. మే పద్నాలుగు తర్వాత కాస్త మానసిక విచారం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దు. మనం అన్నిసార్లు అన్నిటికీ సొల్యూషన్ ఇమీడియట్లీ ఇచ్చేయలేము. Accept few things. మీ మనసుకు మీరే ధైర్యం చెప్పండి. మీకు మళ్ళా పాజిటివ్ హోప్స్ వచ్చే వరకు ధైర్యంగా ఉండండి. Keep motivating yourself. అలాగే సింహరాశి లవర్స్, మే పద్నాలుగు తర్వాత మీ లవ్ లో మీకు కాస్త స్ట్రెంగ్త్, పాజిటివ్ చేంజెస్ వస్తాయని చెప్పొచ్చు. But every rose comes with a thorn, అలా ఉండబోతుంది అనమాట through out the year. So మీ మధ్య వచ్చే ఒక్కొక్క డిస్టర్బెన్స్ మీరు క్లియర్ చేసుకుంటూ వెళ్తే ఓపిక్గా అప్పుడు మంచి లవ్ లైఫ్ చూసే అవకాశం ఉంది. మీ లవ్ స్ట్రాంగ్ అయితే ఈ ఇయర్ లవ్ మ్యారేజ్ చేసుకునే యోగం ఎక్కువ సింహరాశి వారికే ఉంది. మే పద్నాలుగు వరకు మీ లవ్ లైఫ్ లో గొడవలు, బ్రేకప్స్ ఉంటే కాస్త ఓపిక పట్టండి. ఎక్కువ ఆవేశాలకి పోవద్దు. అవి పర్మనెంట్ బ్రేకప్స్ ఎప్పుడు అయిపోతాయో చెప్పలేము. కాబట్టి కామ్ డౌన్.
అండ్ సింహరాశి career and job holders, May పద్నాలుగు వరకు మీకున్న వర్క్ స్ట్రెస్ తర్వాత నుండి తీరబోతుంది. మీకు మంచి పాజిటివ్ చేంజెస్ జాబ్ లో వస్తాయి. కాస్త జాబ్ స్ట్రెస్ తగ్గి ఇంటికి టైం ఇవ్వగలుగుతారు. ఎనీవే, ఈ పాజిటివ్ చేంజెస్ అన్ని జూన్ నుండి స్లోగా అప్లికబుల్ అవుతాయి. జాబ్ కోసం ట్రై చేసేవారు మేలో బాగా ట్రై చేయండి. జూన్ లో ఏమైనా పాజిటివ్ చేంజెస్ వచ్చే అవకాశం ఉంటది. Never give up, try hard. చాలా మంది అష్టమ శని అని భయపడుతున్నారు. కాస్త ఒడిదుడుకులు ఉంటాయి అంతే. మనిషి అన్నాక సుఖ దుఃఖాలు తప్పవు కదండి. కర్కాటక రాశి వారు లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి పడుతున్నారు కదా, ఎలా అయితేనే ఇబ్బందులు వచ్చినా సరే అన్ని తట్టుకుని ముందుకు వెళ్ళారు. వారి లైఫ్ ఏం ఆగిపోలేదు. కొన్ని తప్పులు చేశారు, లెసన్స్ నేర్చుకున్నారు, జాగ్రత్త పడుతున్నారు అంతే. కాబట్టి మీరు కూడా టెన్షన్ అవ్వకండి. ఆదిత్య హృదయం డైలీ పఠించండి. అలాగే శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉన్న వారికి ఈశ్వర రక్ష ఎప్పుడూ ఉంటదే. గ్రహాల ప్రభావం ఎక్కువ ఉండదు. కాబట్టి స్టే స్ట్రాంగ్, ప్లాన్ చెయ్యండి, కష్టపడండి, నిజాయితీగా ఉండండి, ఈశ్వరుణ్ణి శ్రమను నమ్మండి. అప్పుడు ఒక్క రూపాయి వచ్చినా సరే అది మీ నుండి పోదు. అనవసరంగా హాస్పిటల్స్ కి ఖర్చు అవ్వదు. మీకు అవసరమైనప్పుడు ఉపయోగపడుతుంది. మీ చుట్టూ అన్యాయంగా సంపాదించిన వారు ఆనందంగా ఉంటున్నట్లు మీకు అనిపించొచ్చు, కానీ అది నిజం కాదు. ఆ కర్మ తిరిగి వందింతలయ్యి వారిని కొట్టే దెబ్బలు భయంకరంగా ఉంటాయి. ఏ దేవుడు, ఏ పరిహారం కూడా వారిని రక్షించదప్పుడు. కష్టమైన అవమానాలు ఎదురైనా సరే నిజాయితీగా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే ప్లేలిస్ట్ లో చూడండి. Three years predictions, Ugadi predictions అన్నీ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.